ప్రజలందరూ బాప్తిసం పొందినప్పుడు యేసు కూడా బాప్తిసం పొంది ప్రార్థన చేయుచుండగా ఆకాశము తెరవబడి పరిశుద్ధాత్మ శరీరాకారముతో పావురం వలె ఆయన మీదికి దిగివచ్చెను. అప్పుడు నీవు నా ప్రియ కుమారుడవు, నీ యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చెను. లూకా సువార్త 3వ అధ్యాయం 21, 22 వచనాల్లో ఈ వాక్యాన్ని మనం చూడగలం. ప్రియులారా, పరిశుద్ధాత్ముడు సృష్టి చరిత్రలోనే ఒకే ఒక్కసారి శరీరాన్ని ధరించి ఈ లోకానికి దిగివచ్చాడు. అది పావుర శరీరాకారముతో యేసు మీదికి దిగివచ్చాడు. ప్రభునందు ప్రియమైనటువంటి వార్లారా, పరిశుద్ధాత్ముడు యేసు మీదికి తప్ప మరి ఎవరి మీదికి దిగిరాలేడు. అంటే పరిశుద్ధాత్ముడు తన అరికాలు మోపగలిగినది ఒక్క యేసు మీదనే. నీలో యేసు లేకపోతే పరిశుద్ధాత్ముడు నీలోనికి రాలేడు. విన్నవారందరూ కూడా ప్రైజ్ the lord అని కామెంట్ చేయండి. ఈ సమాచారాన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.